ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు తొలి సంతకం మెగా డిఎస్సి పైనే చేయడం జరిగింది. అయితే anantapur నగరంలో డిఎస్ అభ్యర్థులు తమకు తగిన న్యాయం జరగలేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ anantapur నగరంలోని కలెక్టర్ ఆఫీస్ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. ప్రధానంగా కేవలం 183 ఎస్జిటి పోస్టులు మాత్రమే కేటాయించారని, జిల్లాలో ఉన్న అభ్యర్థులకు ఇవి ఏమాత్రం సరిపోవని వారు పేర్కొన్నారు. జీవో నంబర్ 117 రద్దు చేయాలని, ఎగ్జిట్ పోస్టులను 1000కి పెంచాలని డిమాండ్ చేస్తున్న డిఎస్సి అభ్యర్థులతో మా ప్రతినిధి లోకేష్ ఫేస్ టు ఫేస్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చినటువంటి డిఎస్సి ఏదైతే నోటిఫికేషన్ ఉందో పూర్తి స్థాయిలో చంద్రబాబు ఇచ్చిన మాట ప్రకారం తొలి సంతకం డిఎస్సి నోటిఫికేషన్ పైనే పెట్టినటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 16,000 పోస్టులకు ఈ యొక్క నోటిఫికేషన్ అయితే విడుదలైంది. అయితే anantapur జిల్లా వ్యాప్తంగా ఎస్జిటి పోస్టులు కేవలం 183 పోస్టులు మాత్రమే నోటిఫికేషన్ రావడంతో నిరుత్సాహంతో ఉన్నటువంటి డిఎస్సి అభ్యర్థులు ర్యాలీ చేపట్టారు. ప్రస్తుతం మనతో డిఎస్సి అభ్యర్థులు ఉన్నారు. బ్రదర్ చెప్పండి, ఏదైతే ఇప్పుడు ఎన్ని పోస్టులు ఇచ్చారు anantapur జిల్లాకు సంబంధించి, ఎన్ని కావాలనుకుంటున్నారు?
మాకు 183 వచ్చినాయి సార్. 183లో దీనిలో హిందీ వాళ్ళు ఉంటారు, ఉర్దూ వాళ్ళు ఉంటారు, కన్నడ వాళ్ళు ఉంటారు. దాదాపుగా ప్రతి జిల్లాకు లాస్ట్ టైం 0 పోస్టులు చూపించిన వాళ్ళు 900, 1800, 500 ఇచ్చారు. మా anantapuraనికి మాత్రమే ఎందుకు? చివరిసారి మేము ఇదే విధంగానే ర్యాలీ చేసినాము. అప్పుడు చెప్పారు వేకెన్సీ ఉండేది ఇవే, మేము ఇవే ఇచ్చాము అని. సార్ మేము దానికి అగనెస్ట్గానే మేము పనిచేసినాము. ఆ ప్రభుత్వానికి అగనెస్ట్గా మేము ప్రచారాలు చేసాము, మా ఇంట్లో వాళ్ళతో ఓట్లు వేయించాము. ఇప్పుడు తీరా చూస్తే ఇప్పుడు ఇలా చేస్తున్నా అంటే మేమేం చేయాలి? ఇప్పుడు కూడా మేము అగెనెస్ట్గా పోవడం లేదు, మా బాధ ఇది అని విన్నపించుకోవడానికి మాత్రమే వెళ్తున్నాం సార్. మా రేపే నోటిఫికేషన్ వస్తుంది. సో దయచేసి మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలి. ఇందులో ఎందుకు పోస్టులు లేకుండా పోయినాయంటే 117 జీవో, దీనిలో 3, 4, 5 తరగతులకు బీఈడి వాళ్ళని పంపిస్తున్నారు. సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం 3, 4, 5 క్లాస్ వాళ్ళకి కేవలం ఎస్జిటి వాళ్ళే పనిచేయాలి. అది కానీ రద్దు చేస్తే మా పోస్టులు మాకు వస్తాయి. మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా మేము లాస్ట్ టైం dharna చేసినప్పుడు 0117 రద్దు చేస్తామని ఒకటి నోటు కూడా పెట్టినారు. ఇప్పుడు ఎందుకు రద్దు చేయలేదు? మాకు అన్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా మాకు అన్యాయం ఖచ్చితంగా జరుగుతుంది. పక్కన జిల్లాలకు పెంచి మాకు మాత్రం అన్యాయం ఎందుకు? మా anantapur జిల్లాలో పట్నాలు దానికి 14 సెంటు కొట్టించాం. మేము పనిచేసినాం సార్. మేము పనిచేసి మా ఇంట్లో వాళ్ళతోన, మా బంధువులతోన, అందరితోన బాబుకు ఓటు వేస్తే, కూటమికి ఓటు వేస్తే మాకు జాబ్ వస్తుంది, ఓటు వేయకపోతే జాబ్ రాదు అని ప్రతి ఒక్కరితోన మాకు సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరిని మేము వాళ్ళతో కన్విన్స్ చేసినాము, ఓటు వేయించినాము, గెలిపించుకున్నాం.
ఇప్పుడు రేపు వస్తుంది. మాకు ఖచ్చితంగా సార్ మెగా డిఎస్సి అంటే ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి సార్. ఒక జిల్లాకు న్యాయం చేసి ఒక జిల్లాకు న్యాయం చేయలేదు అంటే న్యాయం కాదు. ఖచ్చితంగా ప్రతి జిల్లాకు మాకు 1000 పోస్టులు కావాలి సార్. మేము ఎక్కువ అడగడం లేదు సార్. 117 రద్దు చేయండి. ఆ 117 రద్దు చేస్తే మా జిల్లాకి ఎన్ని పోస్టులు వస్తాయి, మా పోస్టులు ఇవ్వండి. ఖచ్చితంగా 1000కి పైన ఉన్నాయి సార్ మా పోస్టులు, ఎస్జిటి పోస్టులు 1000కి పైన ఉన్నాయి. ఆ 117 అనే జీవో అనేది రద్దు చేస్తే మాకు 1000 పోస్టులు వస్తాయి. ఖచ్చితంగా రద్దు చేయాలి. మీరు మాకు హామీ ఇచ్చినారు. దయచేసి మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము, మేము విన్నవించుకుంటున్నాము. ఇది కూడా శాంతియుత ర్యాలీ తప్ప మేము అగనిస్ట్గా చేయడం లేదు. మా బాధను తెలియజేయాలనే ఉద్దేశంతో ఆల్రెడీ నారా లోకేష్ గారికి విన్నవించుకున్నాము. ఆయన దీని మీద చూస్తామని చెప్పారు. కాకపోతే ఇది మా లైఫ్ సార్. మేము 1% మాకు ఛాన్స్ ఉన్నా కూడా మేము వదులుకోకూడదు అనే ఉద్దేశంతో తప్ప మేము అగనిస్ట్గా చేయడం లేదు. మాకు న్యాయం చేయండి. మేము చాలా చాలా బాధపడుతున్నాం. ఈ తక్కువ పోస్టులు 150 పోస్టులు ఉంటే 40,000 మంది ఉన్నాం. 40,000 మందికి 150 పోస్టులు మాకు ఎక్కడికి అవుతాయి? మాకు 117 రద్దు చేస్తే మా పోస్టులు మాకు వస్తాయి. మేము 40,000 పోస్టులు ఖాళీలో 40,000 మంది ఉంటే 40,000 మేము అడగడం లేదు. మేము అడుగుతున్నది 117 రద్దు చేస్తే ఎన్ని పోస్టులు అయితే మా ఉంటాయో అన్ని పోస్టులు మాత్రం మాకు ఇవ్వండి.
కొంతమంది మహిళా అభ్యర్థులు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. చూసినట్టయితే అమ్మా, మీకు ఏదైతే ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చిందో ప్రధానంగా ఏ విధంగా చేస్తే దీనికి మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాం?
సార్, దీనికి న్యాయం చేయాలంటే ఒకే ఒక మార్గం ఉంది. జియో 117ని ఫస్ట్ ఆఫ్ ఆల్ రద్దు చేయాలి. అది కాకుండా ఎస్జిటి మెంబర్స్ చాలా మంది ఉన్నారు. లాస్ట్ టైం 40,000 మెంబర్స్ కన్నా ఎక్కువ ఉన్నారు. మరి ఈసారి బిఎడ్ రాసిన వాళ్ళకి, డైట్ రాసిన వాళ్ళకి మరీ అర్హత ఇస్తా అన్నారు. వాళ్ళు వస్తే గినా మేము 2018 నుంచి కష్టపడుతున్నాం. డిఎస్సి అప్పటి నుంచి రాలేదు. ఇంతవరకు 2024 అటాలంటున్నారు. ఇంకా 2025 వరకు అంటే గిన 40 నుంచి ఇంకా 60 మారే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో వెంటనే జియో 117 రద్దు చేసి మా ఎస్జిటి పోస్ట్ వాళ్ళందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే అనంతపూర్కి ఒక్కటే కాకుండా ఇంకా 4 డిస్ట్రిక్ట్స్ వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. సో మనకొక్కటే కాకుండా వాళ్ళని కూడా పోస్ట్ పెంచాలని అందరు ఇక్కడ పోరాటం చేస్తున్నాం. కాబట్టి గవర్నమెంట్ కదిలి రావాలి. గవర్నమెంట్ చేంజ్ చేస్తే ఎందుకు, మాతో సహాయం ఉంటారని, మా కోసం ఉంటారని గవర్నమెంట్ చేంజ్ చేసినాం అందరు కలిసి. సో వాళ్ళు కూడా ఇప్పుడు మేము ఉన్నామని గుర్తుపెట్టి ఎస్జిటి పోస్టులు పెంచి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
అయితే ఇక్కడ ప్రధానంగా చూసినట్టయితే అనంతపురం నగరంలో భారీ ఎత్తున డిఎస్సి అభ్యర్థులు ర్యాలీగా ఈ యొక్క కలెక్టర్ ఆఫీస్ వరకు వెళ్ళి వారి యొక్క శాంతియుత ర్యాలీగా ఈ యొక్క ర్యాలీ అయితే చేస్తున్నారు. వారి యొక్క నిరసనను శాంతియుతంగా ఏదైతే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు గుర్తించి దీనికి సంబంధించి వెంటనే ఆ జియో నెంబర్ 117 రద్దు చేయాలని, అదేవిధంగా మెగా డిఎస్సిలో అందరికీ కూడా సముచిత న్యాయం కల్పించాలని, అన్ని జిల్లాలకు సంబంధించి దాదాపుగా 1000 పోస్టులను కేటాయిస్తే తప్ప వారికి తగిన న్యాయం జరగదంటూ కూడా ఏదైతే డిఎస్సి అభ్యర్థులు అదేవిధంగా ఎస్జిటి అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి అనంతపురం జిల్లాలో కనిపిస్తుంది. కెమెరా పర్సన్ చాంద్ Lokesh, 4 sides TV news, Anantapuram నుంచి.